మంత్రివర్యులు శ్రీమతి దనసరి సీతక్క గారిని స్వాగతిస్తున్నాను.
మండు టెండలను సైతం లెక్క చేయకుండా అశేషంగా తరలి వచ్చిన మా అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, పెద్దలకు, మరి మీ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మీ కష్ట సుఖాల్లో వెంట ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, అనుభవజ్ఞులు, మాజీ మంత్రివర్యులు KadiyamSrihari అన్న గారి పిలుపు మేరకు అశేషంగా తరలి వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మన నాయకుడు చెప్పిందే చేస్తాడు, చెయ్యగలిగేదే చెప్తాడు. మరి అదే మన సీఎం RevanthReddy గారి యొక్క నైజం. ఆ నైజం మరి కష్టమున్నా, నష్టమున్నా, ఇబ్బందులున్నా మరి ఎదుర్కొని ఈ స్థాయికి వచ్చి మీ కష్ట సుఖాలలో భాగం పంచుకొని మిమ్మల్ని అభివృద్ధి పదంలో తీసుకురావాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో పనిచేస్తూ ఈరోజు ఈ నియోజకవర్గానికి ఎనిమిది వందల కోట్లకు పైగా మరి నిధులు ఇచ్చినటువంటి మన మహానాయకుడు మన సీఎం గారికి స్వాగతం. ఓరుగల్లు బిడ్డల తరపున సుస్వాగతం. Congress అంటేనే సంక్షేమం, Congress అంటేనే అభివృద్ధి, Congress అంటేనే సామాజిక న్యాయం, Congress అంటేనే మహిళా నాయకత్వాన్ని, మహిళల్ని మరి అభివృద్ధిలోకి తీసుకురావడం, Congress అంటేనే ఉద్యోగ ఉపాధి కల్పించడం, Congress అంటేనే విద్యా అర్హతను పెంచడం, Congress అంటేనే పేదలకు గూడు గుడ్డ ఇవ్వడం. ఇవన్నింటినీ ఈ రోజు పట్టుకొచ్చినటువంటి మన నాయకుడు మన సీఎం గారు RevanthReddy గారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిన్నటిదాకా మనం తెలంగాణ వస్తే ఇంటింటికో ఉద్యోగం అని రంగుల ప్రపంచాన్ని చూపించినటువంటి బీఆర్ఎస్ పదేళ్లల్లా పదేళ్లల్లో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయంటే మొత్తం ఎనభై నాలుగు వేల ఉద్యోగాలు కూడా రాలే. కానీ పది నెలలలో పది నెలలలో యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత మరి మన సీఎం RevanthReddy గారిదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీలో కనీసం రెండు లక్షల ఇల్లులు కూడా రాలే. కానీ ఏకకాలంలో నాలుగున్నర లక్షలకు పైగా ఇల్లులకు మంజూరు ఇచ్చినటువంటి ఘనత సీఎం RevanthReddy గారిది, ఆ శాఖను చూస్తున్నటువంటి పొంగులేటి సీనన్న గారిది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి సోదరులారా ఆలోచించండి. ఇవాళ ఉద్యోగాలు మేము ఇస్తుంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు, పేదోళ్ళకి ఇల్లు ఇస్తుంటే ఓర్వలేకపోతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, మహిళలను ముందుకు తీసుకొస్తుంటే మరి.